ఓం శ్రీమాత్రే నమః.
వీరు 1941వ సంవత్సరంలో నారాయణపేటకు చెందిన శ్రీమతి లక్ష్మీబాయి మరియు శ్రీ మహదేవప్ప గార్ల పుణ్య దంపతులకు జన్మించారు. వీరి ధర్మపత్ని శ్రీమతి శకుంతల హెడ్గే గారు. వీరు విశ్రాంత ఉపాధ్యాయులు. వీరు 1965 నుండి 1999 వరకు విద్యాశాఖలో ఇంజనీరుగా వివిధ హోదాలలో వివిధ ప్రాంతాలలో ఎనలేని సేవలను అందించి ప్రస్తుతం విశ్రాంత జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వీరు స్వకుల శిరోమణి బిరుదాంకితులు. వీరు గతంలో తెలంగాణ రాష్ట్ర స్వకులశాలి సమాజ్ ఉపాధ్యక్షులుగా సేవలను అందించారు. వీరు ప్రస్తుతం నారాయణపేట స్వకులశాలి సమాజ్ గౌరవ సలహా సంఘం అధ్యక్షుడుగా విశిష్ట సేవలను అందిస్తున్నారు. వీరు గొప్ప సామాజిక ఆధ్యాత్మికవేత్త. వీరు అనేక సామాజిక సేవా కార్యక్రమాలను చేస్తూ అనేక ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీరు లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ చీఫ్ కోఆర్డినేటర్గాను, జిల్లా క్యాబినెట్ సెక్రటరీగాను, రీజియన్ చైర్పర్సన్గాను విశిష్ట సేవలను అందిస్తున్నారు. వీరు రెడ్ క్రాస్ సొసైటీ లైఫ్ మెంబర్గాను సేవలు అందిస్తున్నారు. వీరు చాలా దూరదృష్టిని కలిగి ఏ పనిలోనైనా ప్లానింగ్ ఉండాలని, పంక్చువాలిటీ, డెడికేషన్ మరియు జవాబుదారితనములను కలిగి ఉండాలనే నైజాం కలిగిన వారు. వీరు స్వకుల వార్తాపత్రిక లైఫ్ మెంబర్గా కూడా సేవలు అందిస్తున్నారు. సమాజానికి ఇన్ని సేవలు అందిస్తున్న వీరు మన shakti peetham యొక్క శ్రేయోభిలాషులు కావటం మనందరికీ సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham నిర్వహిస్తున్న శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞం కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకు ఎంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు లయన్ శ్రీ ఆత్మారాం ఎడ్గే గారిని shakti peetham తరపున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
గౌరవ shakti peetham ట్రస్ట్ సభ్యులందరూ వేదికపైకి వచ్చేసి నేటి ముఖ్య అతిథి గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
నేటి మన కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి గారు శక్తిపీఠం గురించి కానీ మన కార్యక్రమాన్ని గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. గణపతి మహోత్సవాలు పురస్కరించుకుని శక్తిపీఠంలో నిర్వహిస్తున్న ఈరోజు కార్యక్రమానికి నాకు ముఖ్య అతిథిగా పిలవడము నా అదృష్టము కాక నా పూర్వజన్మ సుకృతమని నేను భావిస్తున్నాను. శక్తిపీఠంతో నాకు దీర్ఘకాలిక అనుబంధం ఉంది. మరి పూజ్య యజ్ఞనారాయణ గారు, మరి పూజ్య శాతానంద గారుతో అనేక రకాలు చర్చని అంశం మనం చేసుకుంటున్నాము. మరి శక్తిపీఠంలో స్వామివారు ఈరోజు చాలా అద్భుతమైన విషయాలు చెప్పినారు. అద్భుతమైన విషయాల్లో కల్పిత విషయాలు ఉంటాయి, కొన్ని వాస్తవ విషయాలు ఉంటాయి. నేను గ్రహించింది, మీరు కూడా గ్రహించింది ఏమంటే, స్వామివారు ఈరోజు చెప్పిన అద్భుతమైన విషయాలు కల్పితం కాదు, వాస్తవం అనే నిరూపించగలిగినారు. ఇలాంటి ఉపన్యాసం మనం వినడము మనకు ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా ఒక సుకృత జన్మమని భావిస్తూ, మరి శక్తిపీఠం నిర్వహిస్తున్న అనేక కార్యక్రమాలు మీ అందరికీ కూడా చాలా బాగా తెలుసు. మరి ప్రత్యేకంగా గణపతి ఉత్సవాలు కానీ, మరి ఉగాది పురస్కారాలు కానీ, మరి దసరా ఉత్సవాలు కూడా దివ్యంగా భవ్యంగా నిర్వహించే ఏకైక సంస్థ శక్తిపీఠం అని నేను చాలా గర్వంగా చెప్తున్నా. సీతారామ కళ్యాణం నిర్వహించినారు, మీరు అందరు కూడా చూసి ఉండొచ్చు. మనము వాస్తవంగా సీతారాం కళ్యాణం రోజుల్లో లేము, కానీ ఆ రోజు నేను కూడా ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నాను. మనము ఆ రోజుల్లో సీతారాం కళ్యాణంలో పాల్గొంటున్నా అనే భక్తి అనే భావన మన అందరిలో కూడా కల్పించింది. అది ఓన్లీ ఒక ప్రతిష్టమైన ప్రణాళికతో ప్రతిష్టమైన ప్రణాళికలో ఎంత పెద్ద కార్యక్రమం అయినా నిర్వహించడం shakti peetham ప్రత్యేకత. అయితే మనకు తెలుసు, ఈ గణపతి ఉత్సవాలు ఏదైతే ఉన్నాయో మీరందరూ కూడా వినిండొచ్చు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అని స్వాతంత్ర యోధుడు, మహారాష్ట్రియన్. అయితే బ్రిటిష్ వాళ్ళతో పోరాడుతుంటే, మరి బ్రిటిష్ వాళ్ళతో మనం పోరాడుతున్నామో, స్వరాజ్య మాజా జన్మ హక్కు అని చెప్పిన వ్యక్తి, అంటే స్వరాజ్యము నా జన్మ హక్కు అని పిలుపు ఇచ్చే మహా వ్యక్తి. మరి మనం వీళ్ళతో పోరాటానికి మనము వ్యక్తిగతంగా ఇండివిజువల్గా పోరాడే శక్తి సరిపోతుందా అని ఆ మహా వ్యక్తి ఆలోచిస్తే, ఈ బ్రిటిష్ వారితో పోరాడడానికి మనం స్వతంత్ర సాధనకు మన ఇండివిజువల్ పోరాడడం సరిపోదు అనే ఉద్దేశంతో ఆ మహావ్యక్తి గణేష పూజ నిర్వహించాలని బీజము ఆనాడు పూనాలో నాటినారు 1873లో. అంటే దాని ఉద్దేశం ఏమంటే, జనానికి ఏకతాటిపైకి తెచ్చి జనాన్ని సంఘటితం చేసి జనంలో జాగృతి తీసుకురావాలా, జనంలో చైతన్యం తీసుకుని రావాలా, మరి తద్వారా మనము స్వాతంత్ర్యం సాధిస్తాం. అదేవిధంగా మన హైందవ ధర్మానికి ఒక ఊపిరి ఇద్దామనే ఉద్దేశంతో ఆ రోజు ఆ మహావ్యక్తి ప్రారంభించిన గణేష్ ఉత్సవాలు ఈరోజు వాడా వాడాలో జరుగుతున్నాయి. మరి ప్రత్యేకంగా నారాయణపేటలో చాలా బ్రహ్మాండంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. అది చాలా సంతోషకరమైన విషయము. అయితే ఉత్సవాలు జరపడం, పూజలు చేయడం, అన్నప్రసాదం చేయడం చాలా మంచి విషయాలే, మీరు జరుపుకోవచ్చు. కానీ ఉద్దేశం మనకు సాధన కాదు. ఏదైతే మనము ఈ ఉత్సవాలు చేస్తున్నామో సామాజిక చైతన్యం, ధార్మిక చైతన్యం, ఆధ్యాత్మిక చైతన్యం రావాలా అనేది నా దృఢమైన విశ్వాసము. నిన్న టీచర్స్ కాలనీలో అన్నప్రసాదం కార్యక్రమం జరిగింది. డాక్టర్ మదన్ మోహన్ రెడ్డి గారు వీళ్ళైతే విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్లో ప్రముఖ పాత్ర పోషిస్తారో వాళ్ళు అక్కడ వచ్చినారు. నేను వాళ్లకు సూచనా సలహాలు ఇచ్చిన, సార్ విశ్వ హిందూ పరిషత్ కానీ shakti peetham అలాంటి సంస్థలు కానీ నారాయణపేటలో దాదాపు 150 మండపాలు ఉన్నాయి.
వారం రోజులు, 10 రోజులు భజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చాలా సంతోషము. ఈ కార్యక్రమాలతో పాటు సామాజిక జాగృతి, ఆధ్యాత్మిక జాగృతి, ధార్మిక జాగృతి చేసే కార్యక్రమాలు కూడా మీరు తీసుకోండి సార్ అని సలహా ఇస్తే ఆ స్వామి మదన్ మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. ఎందుకంటే ముస్లింలు ప్రతి శుక్రవారం కలుస్తారు, క్రిస్టియన్లు ప్రతి ఆదివారం కలుస్తారు, సంఘటితం అవుతారు, ఒక వాళ్లకు ఒక వేదిక ఉంది. కానీ దురదృష్టవశాత్తు హిందువులకు అలాంటి వేదిక లేదు, అలాంటి వేదిక లేదు. అలాంటి వేదిక మనకు ప్రత్యామ్నాయం లేకున్నా గణపతి ఉత్సవాలు అలాంటి వేదికను మనం వాడుకోవాలా. 10 రోజుల్లో, 8 రోజుల్లో ఒక్కరోజు మాత్రము తప్పనిసరిగా ధార్మిక చైతన్యం, ఆధ్యాత్మిక చైతన్యం రావడానికి ఉపన్యాసాలు మీరు పెట్టండి అని నేను మదన్ మోహన్ రెడ్డి గారికి కూడా సలహా ఇచ్చిన. మరి పూజ్య స్వామి గారికి కూడా, పూజ్య స్వామికి గారు కూడా నేను సలహా ఇచ్చే అంత వ్యక్తి కాదు, కానీ స్వామివారు మీ అపార అనుభవం, మీ జ్ఞానం ఈ shakti peetham వరకే పరిమితం చేయడము మీరు మా సమాజానికి అన్యాయం చేస్తున్నారు. మీ జ్ఞానం, మీ విశిష్టత అందరికీ కూడా పంచుకోవాలా. అందుకే స్వామివారు మీరు కూడా ఇలాంటి ఉత్సవాల్లో మండపంలో వెళ్ళి ఇలాంటి ఉపన్యాసాలు మీరు ఇస్తే తప్పనిసరిగా చైతన్యం వస్తుంది అని దృఢ నమ్మకం నాకు, విశ్వాసం నాకుంది. మరి shakti peetham అనేక కార్యక్రమాలు చేస్తున్నది. మరి మరీ మరీ చెప్పడము ఉచితం కాదు అని నేను భావిస్తూ, మరి అన్నదాన కార్యక్రమం కానీ గోశాల నిర్వహణం అద్భుతమైన కార్యక్రమం మీరు నిర్వహిస్తున్నారు. మరి వీళ్ళ అన్ని దానికంటే స్వామివారి అంకిత భావం, చిత్తశుద్ధి, దృఢ సంకల్పం, నిర్విరామం కృషి ఏదైతే స్వామివారు దృఢ సంకల్పం ఉందో అది సాధించడానికి నిర్విరామం నిరంతరం కృషి చేస్తున్నారు. మరి వాళ్ళది లక్ష్యము ధర్మనగరి, నారాయణపేటలో ధర్మనగరి ఏర్పాటు చేసి నారాయణపేటకు ధర్మనగరిగా రూపాంతర చెందాలా అని ఏదైతే భవ్య స్వప్నం స్వామివారు చూస్తున్నారో దానికి మనం అంతా కట్టుబడి ఉండాలా. స్వామివారు ఒక్కరే ధర్మ స్వప్నం సాకారం చేయగలుగుతారా? స్వామివారు ముందు ఉంటారు. మనమంతా కూడా సనాతన ధర్మ రక్షణ కొరకు, హైందవ ధర్మం జాగృతి కొరకు స్వామివారు ఏదైతే భవ్య కార్యక్రమం తీసుకున్నారో ఆ కార్యక్రమంలో మనం అందరూ కూడా పాల్గొని మనవంతు తన మన ధనతో మనం అన్ని విధాల సహకారం చేసి ఆ స్వప్నం సాకారం చేయాలా అని మనం భావిస్తూ, మరి ఈ సందర్భంగా నేను రిటైర్ అయిన తర్వాత 99లో రిటైర్ అయినా. రోడ్ వైడనింగ్ ఉండే ఒకటి నారాయణపేటలో చాలా రోజుల నుంచి పీడిస్త ప్రాబ్లం ఏముండనంటే రోడ్ వైడనింగ్. నేను అనుకుంటుంటే నా జీవిత కాలంలో రోడ్ వైడనింగ్ అవుతుందా, రోడ్ వైడనింగ్ నేను చూస్తానా? కానీ అదృష్టవశాత్తు రోడ్ వైడనింగ్ అయింది. ఇప్పుడు నాకు అనిపిస్తుంది నా వయస్సు ఇప్పుడు ఆఫీషియల్ రికార్డ్ ప్రకారం 84 ఇయర్స్. నేను ఆ భవ్య నగరి చూస్తానా, ఆ భవ్య నగరి చూస్తానా? కానీ నాకు దృఢ విశ్వాసం ఉంది, స్వామివారి సంకల్పం మనం అందరితో కృషి చేసి నా జీవిత కాలంలోనే ఆ ధర్మనగరి భవ్య ధర్మం నిర్మిస్తాము. నేను చూసే అదృష్టము భగవంతుడు నాకు ఇవ్వాలా అని కోరుతూ ఈ అవకాశాన్ని నాకు అర్హత ఉందో లేదో తెలియదు కానీ నాకు ముఖ్య అతిథిగా పిలిచి నన్ను ఈ సన్మానం ఇచ్చిన దానికి స్వతహా ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాను అని తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా ఉపన్యాసం విన్నారు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.